జగన్మోహన్ రెడ్డి గారు అంటే లేని దాన్ని ఏదో ఒక విధంగా రుద్ది, లేకపోతే అక్కడ ఏదో హైప్ క్రియేట్ చేసి నేషనల్ మీడియాలో ఏదో మనం చెప్పేస్తే వినేస్తారనే ధోరణిలో ఈరోజు ఢిల్లీ వెళ్ళి ధర్నా చేస్తానంటున్నాడు. ఆయన చేసే ధర్నాలో ఏమన్నా న్యాయం ఉందంటారా?
ఏమీ లేదు సార్. ఇప్పుడు అబ్దుల్ సలాము కుటుంబాన్ని కర్నూలులో భార్య భర్త, ఒక ఆటో డ్రైవర్ ఆయన, భార్య భర్త పిల్లలిద్దరూ నడి రోడ్డు మీద లేని దొంగతనాన్ని ఆపాదించేపాటికి అబ్దుల్ సలాం కుటుంబం బలవంతంగా ఆత్మహత్య చేసుకున్న రోజున, మరి ఆ రోజున ఆయన గారు ఎందుకు వచ్చి పరామర్శించలేదు జగన్మోహన్ రెడ్డి గారు అబ్దుల్ సలాం కుటుంబాన్ని?
అవును, అవును, పిల్లలు కూడా. అవును,
తర్వాత ఇప్పుడు బా రేపల్లెలో అమర్నాథ్ గౌడ్ బా బాలుడు, పదకొండేళ్ల బాలుడు, వాళ్ళ అక్క వెనకాల ఒక ఆకతాయిలు పడి ఆ అమ్మాయిని ఏడిపిస్తా ఉంటే తమ్ముడితో చెప్తే ఆ తమ్ముడు వెళ్ళి, అన్న ఇది భావ్యం కాదు, మేము చాలా నిరుపేదలము, మమ్మల్ని మాకు ఏదో చదువుకుంటుంది మా అక్క, డిగ్రీ చదువుకుంటుంది, ఈ ప్రకారం మీరు ఇచ్చేయటం తప్పు అన్నదానికి పెట్రోల్ పోసి నడి రోడ్డు మీద తగలబెడితే, మరి ఆ రోజున అమర్నాథ్ గౌడ్ చిన్న పిల్లవాడిని తగలబెట్టినప్పుడు ఆ కుటుంబం ఎంత క్షోభ అనుభవించి ఉంటుంది, ఎంత బాధ అనుభవించి ఉంటుంది.
అవును, అవును,
ఆ రోజు మరి పరామర్శించడానికి మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఇది చేయలేదు, వెళ్ళలేదు?
అవును, వెళ్ళలేదు. అవును,
మరి ఇదే ప్రకారం ఇప్పుడు ఆయన గారు ఉన్నారు, ఎవరు దో ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ గారు ఉన్నారు.
ఎమ్మెల్సీ.
దువ్వాడ శ్రీనివాస్ మీద దాదాపు పదిహేను కేసులు ఉన్నాయి, రెండు మర్డర్ కేసులు ఉన్నాయి.
అవును,
ఆయన్ని చుట్టూతా పెట్టి ఈ దీన్ని ఖండించమని అంటానికి చుట్టూతా ఉన్నది ఎవరండి? ఆ దువ్వాడ శ్రీనివాస్ గారు ఉన్నారు. ఎంత దారుణంగా pawan kalyan తిట్టారండి.
అవును,
ఆ pawan kalyan తిడతాం కాదు, ఇన్ని కేసుల్లో పెట్టుకొని నువ్వు ఈ ప్రకారం మాట్లాడతాం అనేది ఎంతవరకు సభ్యతా సంస్కారం అండి? మరి ఇదే ప్రకారం ఆయన సీదిరి సీదిరి అప్పలరాజు గారు ఉన్నారు.
అనంతబాబు. అవును, శ్రీకాకుళం.
సీదిరి అప్పలరాజు గారు ఆ గౌతు శిరీష గారిని సోషల్ మీడియాలో ఎన్ని రకాలుగా అబ్యూస్ చేసి ఎంత ఘోరంగా క్యారెక్టర్ అసాసినేషన్ చేసినప్పుడు అప్పుడు ఆయనకి చెప్పాలనిపించలేదా?
అవును, అవును,
దువ్వాడ అప్పల దువ్వాడ ఇది సీదిరి అప్పలరాజు గారికి చెప్పాలనిపించలేదా?
సిద్దిరప్పలరాజు గారు.
మరి తర్వాత నిన్న కాక మనం చూసామండి, గవర్నమెంట్ వచ్చి కొత్త గవర్నమెంట్ కూటమి గవర్నమెంట్ ఫార్మ్ అయి నలభై రోజులైందండి.
అవును,
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాల ఎసైన్డ్ భూమిని, ఆ తొమ్మిది వందల ఎనభై రెండు ఎస్ ఎకరాల ఎసైన్డ్ భూమిని వాళ్ళ వైఫ్ గారి పేర, తర్వాత కొంత బినామీల పేర పెట్టి నువ్వు ల్యాండ్ కన్వర్షన్ ఇవి చేస్తూ ఉంటే శనివారం దాకా చేయాల్సిన గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగాలు చేయాల్సిన డ్యూటీని ఆదివారం సాయంకాలం ఆరింటి దాకా ఏడింటి దాకా ఎందుకుండి కేవలం ఆ హార్డ్ డిస్కులు ఆ కన్సర్న్డ్ ఎసైన్డ్ ఎసైన్డ్ ల్యాండ్స్కి సంబంధించిన ఆ పేపర్స్ ఎందుకు కాల్ చేశారండి?
అవును, అవును, అవును,
ఆ కాల్ కాల్ చేస్తుంటే దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలండి ప్రజలు?
అవును,
ఇది ఇదే ప్రకారం కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అదే ప్రకారం నెల్లూరు కోర్టులో ఫైల్స్ కాల్ చేస్తే అప్పుడు కాశ్మీర్ ఫైల్స్ సినిమా రిలీజ్ అయినప్పుడు కాకానీ ఫైల్స్ అని అన్నారు. ఇప్పుడు దీన్ని పెద్దిరెడ్డి ఫైల్స్ అంటారా? దీన్ని పెద్దిరెడ్డి ఫైల్స్ అంటారా?
సో అంటే ఇన్ని ఇన్ని ఘటనలు గత ప్రభుత్వంలో జరిగిన ఘటనలు అన్నీ పక్కన పెట్టి ఈ రోజున ఒక ఈవీఎంలు ధ్వంసం చేసిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని ఆగమేఘాల మీద వెళ్ళి పరామర్శించడం కానివ్వండి, లేకపోతే మొన్న వినుకొండ ఘటన కానివ్వండి.
ఆగ్రే పిన్నెల్లి వినుకొండ ఘటన అనేది అది కేవలం రష్య అంతకు ఆయన గారు బ్రహ్మనాయుడు గారు ఉన్నారు, వినుకొండ ఎమ్మెల్యే గారు బొల్లా బ్రహ్మనాయుడు గారు, ఆయన యొక్క ఎంఏ ఖాన్ అని ఆయన గారికి ఒక సపోర్టర్ ఉంటారు.
అవును, బొల్లా బ్రహ్మనాయుడు. అవును
వాళ్ళిద్దరికి అనుచరులు రషీదును జిలాని, వాళ్ళిద్దరికి పాత కక్షలు ఇప్పటి నుంచో ఉన్నాయి పార్టీ పరంగా.
అవును
పార్టీ పరంగా ఉంటే ఆ డామినేషన్లో అతను ఏదో అన్నాడని చెప్పి, అతను బుల్లెట్ ఏదో ఇతను తగలబెట్టాడని చెప్పి వాళ్ళిద్దరు పర్సనల్ గొడవని తీసుకొచ్చి పార్టీకి ఆపాదించి తెలుగుదేశం పార్టీని బదనాం చేస్తున్నాము అని అంటే అది ఎంతవరకు ప్రజలకు అంత విఘ్నత లేదని ప్రజలకు ఎట్టా అనుకుంటాడు జగన్మోహన్ రెడ్డి గారు?
అవును
అట్లాగే సేమ్ ఇప్పుడు ఈవీఎంని పగలగొట్టారని అంటున్నారు.
అవును
ఆయన ఏమంటున్నాడు, క్లియర్గా క్లియర్ కట్గా ఈవీఎం పగలగొడతాం అనేది ఆ పోలింగ్ బూత్లో క్లియర్ కట్గా సీసీ కెమెరాలో రికార్డ్ అయింది.
అవును
ఆ తర్వాత నంబూరు శేషగిరిరావుని పట్టుకొని బెదిరించాడు, ఒక అమ్మాయిని బయట తీసుకొచ్చి ఆవిడని దారుణంగా బెదిరించాడు, నిన్ను చంపేస్తామని చెప్పారు.
అవును
ఇవన్నీ క్లియర్గా రికార్డ్ అయిన తర్వాత ఇప్పుడు ఆయన ఏమి ఎఫిడవిట్ ఇస్తున్నాడండి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు? అసలు నేను పోలింగ్ బూత్లోకి వెళ్ళలేదు, నేను ఈవీఎంని పగలగొట్టలేదు, అది మీరేదో క్రియేట్ చేశారన్నట్టు ఆయన మాట్లాడుతున్నారు.
అవును.
అంత క్లియర్ కట్గా ఎలక్షన్ కమిషన్ కూడా ఆయన ఇచ్చేస్తా ఉంటే ఓవర్కమ్ చేస్తా.
సో సామాన్యులు సార్, సామాన్యులు ఆంధ్రప్రదేశ్లో ఉన్న సామాన్యులకే ప్రతిదీ ఇంత క్షుణ్ణంగా తెలిసినప్పుడు కేంద్రం దగ్గరికి వెళ్ళి లేకపోతే నేషనల్ మీడియా దగ్గరికి వెళ్ళి ఏదో చెప్పేస్తే వాళ్ళు నమ్ముతారా? ఒకటి అంటే ఇంత రికార్డెడ్ ఎవిడెన్స్గా జరిగిన హత్యలు కానివ్వండి, మీరు అన్నట్టుగా ఈ ఇవి అంటే ఈ దురాచారాలు కానివ్వండి, లేకపోతే దాడులు కానివ్వండి, ఇవన్నీ కూడా రికార్డెడ్గా ఉన్నా కూడా అసలు మా మా ప్రభుత్వంలో లా అండ్ ఆర్డర్ చాలా బాగుంది, ఇప్పుడు ఈ నలభై రోజులుగా అన్యాయం జరుగుతుందంటే ఏంటి అసలు దాన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు ఈ టైంలో నలభై రోజుల తర్వాత ఇరవై రెండవ తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి, వన్ వీక్ పాటు జరుగుతున్నాయి సుమారు. ఈ టైంలో ఆయన వెళ్ళాల్సిన అవసరం ఏమిటండి? అసెంబ్లీ సమావేశాలకు పదకొండు మంది ఉన్నారు ఈయనతో కలిపి. ఆయన వచ్చి ఆయన కూడా ఏదన్నా డిఫర్ అయితే డిఫర్ అవుతారు, ఒబే అయితే ఒబే అవుతారు.
అవును, ప్రజల సమస్య.
ఆ ప్రభుత్వ పాలసీల మీద మాట్లాడాలి కదా.
అవును
ఈ వారం రోజుల తర్వాత పెట్టుకోవచ్చు కదా ఆ ఢిల్లీ ప్రోగ్రాము.
అవును అవును
ఇప్పుడే ఎందుకు పెడుతున్నారంటే ఎక్కడైతే ఇప్పుడు శ్వేతపత్రాలు ప్రకటిస్తున్నారో కూటమి ప్రభుత్వాలు శాంతి భద్రతల మీద కాదు, ఆర్థిక పరిస్థితుల మీద కాదు, తర్వాత ఏమేమి మిస్చీఫ్లు జరిగినాయి అనేది పా పాస్ట్ పాలసీ గవర్నమెంట్ పాలసీలు ఏమైతే ఇచ్చేసారని అంటున్నారో వీటన్నిటి మీద రివ్యూ జరుగుతుంది కాబట్టి దీన్ని డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికి ఢిల్లీ వెళ్ళి ఈ టైంలో చేస్తున్నారని ప్రజలు అనుకుంటున్నారు.
అవును అవును. సో ప్రజలైతే చాలా క్లియర్ కట్గా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి చెప్పింది.
క్రిస్టల్ క్లియర్గా ఉన్నారు ప్రజలు, క్రిస్టల్ క్లియర్గా ఉన్నారు. ఇది కేవలం ఈ టైంలో అసెంబ్లీ సమావేశాల్లో ఈ ప్రభుత్వ శ్వేతపత్రాలు వైట్ పేపర్స్ ప్రకటిస్తున్నారు కాబట్టి ప్రజల అటెన్షన్ డైవర్ట్ చేయడం కోసం అది ఆయన గారు ఈ ఇది పెట్టుకున్నారు.
అవును, రైట్. ఇప్పుడు ఈ ఢిల్లీ పర్యటన పెట్టుకో.
ప్లస్ ఈయన గారు మరి నిర్మలా సీతారామన్ గారితో మరి మాట్లాడుకొని ఇరవై పద ఈయనకు వచ్చింది పదహారు సీట్లు వచ్చినాయి పార్లమెంట్ సీట్లు, రెండు జనసేన వచ్చినాయి, మూడేమో భారతీయ జనతా పార్టీ వచ్చినాయి. కూటమికి ఇరవై ఒక్క సీట్లు వచ్చినాయి. ఇరవై ఒక్క సీట్లకు కూడా వచ్చి ఆయన పదిహేను వేల కోట్లు అమరావతి క్యాపిటల్కి తెప్పించుకోగలిగారు. పోలవరానికి కావాల్సినంత వరకు నిధులు మేము మంజూరు చేపిస్తాము, ఇది కేవలం గ్రాంట్లే తప్ప అప్పు కాదని చెప్పి ఆయన తీర్మానం చేపించుకోగలిగారు. మూడు, ఉత్తరాంధ్ర ప్రకాశం జిల్లా రాయలసీమకి కావలసినంత నిధులు బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్స్ కింద తెప్పించుకోగలిగారు. తర్వాత ఈ ప్రకారం రాష్ట్ర సమగ్రాభివృద్ధికి ఏదైతే కావాలంటున్నారో అవన్నీ కూడా పదహారు సీట్లతోనే ఆయన సాధించుకోగలుగుతున్నారు. ప్రతి ఇప్పుడు ఇప్పుడు ఒకప్పుడు ఉన్న ప్రతిపక్ష నాయకుడు, ఇప్పుడున్న అధికార పక్ష నాయకుడు. మరి ఇవన్నీ ఆయన గారు ఏనాడు ఇందుట్లో ఈ ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడిన నలభై రోజుల్లోనే ఇన్ని ఇన్ని తెప్పించుకోగలిగారంటే ఇందుట్లో ఏది కూడా టెన్ పర్సెంట్ కూడా ఆయన తెప్పించలేకపోయారు కదా. ఆయనకు తెలిసిందంతా ఏంటి, రెండు లక్షల నలభై రెండు వేల కోట్లు నేను బటన్ నొక్కి ప్రజలకు పంచిపెట్టాను అనేదే చెప్తున్నారు. ఇప్పుడు రెండు లక్షల నలభై రెండు వేల కోట్లు జీడిపి అండి, ఏపీ జీడిపి అండి. ఐదు సంవత్సరాలకి ఎంత అవుతుందండి? రెండు లక్షల నలభై రెండు వేలు ఇంటూ ఐదు సంవత్సరాలు పన్నెండు లక్షల కోట్లు అవుతుంది. అప్పు తెచ్చింది మొన్న చెప్తున్నారు, ఏది అసెంబ్లీలో చెప్తున్నారు, పదకొండు లక్షల నలభై తొమ్మిది వేల కోట్లు అప్పు అంటున్నారు. అసలు బైఫర్కేషన్తో వచ్చిన అప్పు ఎంత అండి? తొంభై ఏడు వేల కోట్లు, లక్ష కోట్లు. బాబు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా రెండు లక్షల యాభై వేల కోట్లు అప్పు అప్పు తెచ్చారు. పాత అప్పు లక్ష కోట్లు ప్లస్ ఈయన తెచ్చిన రెండు లక్షల యాభై వేల కోట్లు, మొత్తం టోటల్గా మూడు లక్షల యాభై వేల కోట్లు. ఈ పద్నాలుగున్నర లక్షల కోట్లు ఇప్పుడు మొన్నటిదాకా ఇప్పుడు ఇప్పుడు present as on date state budget A P debt పద్నాలుగున్నర లక్షల కోట్లు మూడున్నర లక్షల కోట్లు పోతే పదకొండు లక్షల కోట్ల రూపాయలు అప్పు. ఏది ఈయన హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు తెచ్చిన ఈ పదకొండు లక్షల కోట్ల అప్పు. తర్వాత ఏపీ జీడిపి వచ్చి రెండు లక్షల నలభై వేల కోట్లు. ఐదు సంవత్సరాలకి ఆ రెండు లక్షల నలభై వేలు ఇంటూ ఐదు సంవత్సరాలు పన్నెండు లక్షల కోట్లు. ఈ పన్నెండు లక్షల కోట్లలో మీరు ఈ బడ్జెట్ ఏపీ జీడిపిలో రెండున్నర లక్షల కోట్లు నువ్వు పంచిపెట్టావని చెబుతున్నావు. ఒక మూడు లక్షల కోట్లు శాలరీలు వేయండి, మూడు లక్షల కోట్లు ఇంట్రెస్ట్లు వేయండి, ఒక లక్షన్నర కోట్లు మౌలిక సదుపాయాలు కానీ మీరు చెప్పండి. ఈ మౌలిక సదుపాయాల్లో కూడా జగనన్న కాలనీలు ఇట్లాంటివన్నీ కూడా డెబ్బై ఐదు పర్సెంట్ అధికార నాయకుల జేబుల్లోనే ఉన్నాయి. ఈ మొత్తం అంతా కలిపితే కూడా తొమ్మిది లక్షల కోట్లు అయింది. రెండు లక్షల కోట్లు సుమారుగా రమారమి మీకు కేవలం ఏపీ జీడిపిలోనే ఐదు సంవత్సరాల పాలనలోనే మీకు మిగిలింది. అప్పు తెచ్చిన పదకొండు లక్షల కోట్లు. ఈ ఈ పద్నాలుగులో మూడున్నర పోతే పద్నాలుగున్నరలో మూడున్నర పోతే పదకొండు లక్షల కోట్లు బ్యాలెన్స్ ఉంది అక్కడ ఉంది. ఇక్కడ రెండు లక్షల కోట్లు జీడిపిలో ఉంది. ఈ పదమూడు లక్షల కోట్లు ఎవరి జేబులో ఉన్నాయండి?
ఇంత ఇంత స్టాటిస్టిక్స్తో నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా పేపర్ చూసి చెప్పలేరేమో. ఇంత వివేకవంతంగా ఉన్న ఓటర్ని ఎలా పక్కదారి మళ్లించాలని చెప్పి ఈ రోజున వెళ్ళి నేను ఢిల్లీలో ధర్నా చేస్తాను, శాంతి భద్రతలు లేవు, శాంతి భద్రతలు విఘాతాలంటే.
శాంతి భద్రతలు అంటే అండి, శాంతి శాంతి భద్రత. శాంతి అంటే ఎవరండి? ఏపీపీఎస్సి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ఆయనే గౌతమ్ గౌతమ్ సవాంగ్ గారిని లేకపోతే ఒక ఆయన ఏపీపీ చైర్మన్గా పెట్టుకొని అర్హత లేకుండా ఇరవై తొమ్మిది పర్సెంట్ వచ్చినాయి అంట అమ్మాయికి, Shanthi అనే ఆవిడికి. ఆవిడ్ని తీసుకొని ఈవిడికంటే ఒక బీసీ మహిళ, ఎస్సీ మహిళలు కూడా ముప్పై ముప్పై ఒక్క పర్సెంట్ వచ్చినా కూడా వాళ్ళని తొక్కిపెట్టి ఈ Shanthi గారిని తీసుకొచ్చి అసిస్టెంట్ కమిషనర్ ఎండోమెంట్స్గా ఆవిడ రాయలసీమ అభ్యర్థి అయితే, నంద్యాల అభ్యర్థి అయితే రాయలసీమ జోన్కి వెళ్ళాలి. ఆవిడని ఉత్తరాంధ్రకి ఎందుకు తరలించారండి? ఆవిడ్ని ఉత్తరాంధ్రకి ఎందుకు తరలించారు? ఎండోమెంట్స్ కమిషనర్గా వెయ్యాలంటే అసిస్టెంట్ కమిషనర్గా నువ్వు రాయలసీమలో నంద్యాలలోనో లేకపోతే కర్నూలులోనో చిత్తూరులోనో రాయలసీమ జోన్లో వేయాలి. తీసుకొచ్చి ఆవిడ్ని అక్కడ ఎందుకు పెట్టారండి? విశాఖపట్నంలో. విశాఖపట్నంలో పెట్టి సింహాచలం భూములకి లేకపోతే ఏదైతే దేవస్థానం భూములు ఉన్నాయో ఆ దేవస్థానం భూములు మరి ఆవిడ అసిస్టెంట్ కమిషనర్గా మరి రివ్యూ చేస్తున్నారు. ఆ రివ్యూ చే విజయసాయి రెడ్డి అవి పర్సనల్, అవి మనకు అనవసరం అనుకోండి.
ఇది చాలా అన్నట్టు విజయసాయి రెడ్డి గారి వ్యవహారం.
ఆ డిఎన్ఏ అప్పుడు దానికి మీరు చెప్పినట్టు ఏమంటున్నారు, ఈ కొంతమంది ఆదివాసీలు వాళ్ళు ఏం చెప్తున్నారు, ఇది బిడ్డకు డిఎన్ఏ టెస్ట్ చేయాలి, తండ్రి ఎవరో తేల్చాలని చెప్పి ఆ విజయసాయి రెడ్డి గారి ముందు ధర్నా చేస్తున్నారు.
కనీసం దాన్ని
అవన్నీ మనకి సామాన్య ప్రజలకు మాకు వాళ్ళ పర్సనల్ మ్యాటర్స్ అక్కర్లేదండి. ఆ దేవాదాయ భూములు కమిషనర్ ఆఫ్ ఎండోమెంట్స్ మీద ఇసుకపోసింది ఈవిడ. ఇసుకపోయటం ఏంటండి? నువ్వేదన్నా ఉంటే నువ్వు రివ్యూ పెట్టు, పెడితే గవర్నమెంట్ చూస్తారు, ఆ ఎండోమెంట్స్ మినిస్టర్ చూస్తాడు. అప్పుడు ఎండోమెంట్స్ మినిస్టరు ఒక కమిషనర్ మీద ఇసుకపోయటం ఏంటండి? ఆవిడ చేరి రెండు వేల ఇరవై ఒకటిలో చేరింది, రెండు వేల ఇరవై మూడు రెండు సంవత్సరాల్లో మూడున్నర కోట్ల వెళ్ళా కొందంట, డెబ్బై లక్షలు ఎనభై లక్షలు పెట్టి వైజాగ్లో అపార్ట్మెంట్ కొందంట. రెండు సంవత్సరాల్లో నాలుగున్నర కోట్లు ఐదు కోట్ల రూపాయల ఆస్తులు సంపాదిస్తారండి. ముప్పై వేల రూపాయలు లేకపోతే అరవై ముప్పై వేల నుంచి యాభై వేల రూపాయలు ఉద్యోగస్తురాలు ఐదున్నర కోట్లు ఆరు కోట్లు రెండు సంవత్సరాలు ఎలా సంపాదిస్తారండి?